నెల్లూరు నగరంలోని కే ఏ సి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో జూనియర్ లెక్చరర్ ఇన్ ఫిజిక్స్గా పనిచేస్తూ పదవీ విరమణ పొందిన పల్లవరపు సుబ్బయ్య, ఒకేషనల్ ల్యాబ్ అటెండర్గా పనిచేస్తూ పదవీ విరమణ చేసిన దామవరపు ఉమామహేశ్వరరావుకు ఆత్మీయ సన్మానం నిర్వహించారు. కళాశాల అధ్యాపక బృందం, విద్యార్థిని విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొని వారికి వీడ్కోలు పలికారు. సందర్భంగా జరిగిన కార్యక్రమంలో విద్యార్థులు సుబ్బయ్యకు పాదాభి పుష్పాభివందనం నిర్వహించారు. కార్యక్రమంలో అధ్యాపకులు పులి చెంచయ్య, పల్నాయుడు, కళాశాల లెక్చరర్లు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు పాత్రికేయ సమావేశంలో మాట్లాడారు.
Attention.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్.
ఇద్దరేనా? కోయిదాని కోయిదాని మౌనిక.
అధ్యాపకేతర అధ్యాపక సిబ్బంది అందరూ కూడా వారి వాళ్ళ సీట్లలో వాళ్ళు ఆశీర్వదించండి. ఈ కార్యక్రమాన్ని మొట్టమొదట ప్రిన్సిపాల్ సార్ని ప్రారంభించవలసిందిగా కోరుచున్నాను.
మా మిత్రులు శ్రీ పి సుబ్బయ్య గారు, సివిక్స్ లెక్చరర్ మన కళాశాల, అలాగే ఉమామహేశ్వరరావు రికార్డ్ అసిస్టెంట్ కే ఏ సి కళాశాల, వీరిద్దరూ ఈరోజు. సో ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులందరికీ మరియు నా మిత్రులందరికీ, ఇటీవల ప్రమోషన్ మీద మర్రిపాడుకు ప్రిన్సిపాల్ వెళ్ళినటువంటి విజయలక్ష్మి గారికి, రిటైర్ కాబోతున్నటువంటి మా ఇద్దరు మిత్రులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నాకంటే పెద్దవారైనటువంటి వారిని వాళ్ళు ఎంత పెద్ద ఆఫీస్.
బాయ్స్ అట్టే ఉండండి, వేసేసి అట్టు వెళ్ళిపోండి. చార్లెస్ ఇటు వచ్చే సీనియర్ వచ్చేసి రండి, టైం వేస్ట్ అవుతుంది.
ఈరోజు కే ఏ సి కళాశాలలో జనవరి ముప్పై ఒకటో తేదీన మా కళాశాలకు సంబంధించినటువంటి గౌరవ సివిక్స్ లెక్చరర్ అయినటువంటి పి సుబ్బయ్య గారు మరియు గౌరవ డి ఉమామహేశ్వరరావు గారు ఇద్దరు ఈ కళాశాల ఈరోజు పదవీ విరమణ చేస్తున్న సందర్భంగా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అయితే శ్రీ సుబ్బయ్య గారు మా కళాశాల యందు ఎంతో సేవలు చేసి మా యొక్క విద్యార్థిని విద్యార్థులకు వారి యొక్క అమోఘమైనటువంటి మేధస్సుని ఉపయోగించి మంచి పాఠాలు బోధించి ఎంతోమంది విద్యార్థుల్ని మంచి ప్రావీణ్యులుగా తయారు చేసి పౌరులుగా తీర్చిదిద్ది వారిని ముందుకు తీసుకెళ్లడంలో వారు చాలా కష్టపడి పనిచేశారని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరియు ఈరోజు వారు రిటైర్ కావడము మాకు చాలా బాధ అయినటువంటి విషయమే. కానీ ఉద్యోగ ధర్మం ప్రకారము ప్రతి ఉద్యోగి ఒక రోజు రిటైర్ కావాలి కాబట్టి మేమందరం కూడా వారికి ప్రత్యేకంగా ఒక చిన్న సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని విద్యార్థులకి మంచి సందేశాన్ని వారి ద్వారా ఇప్పించి ప్రయోజకులకు తయారు చేయమని, వాళ్ళ మంచి పౌరులుగా తీర్చిదిద్దవలసినటువంటి బాధ్యత మీరు మంచి మాటలతో బోధించవలసిందిగా మేము కోరడం జరిగింది. వారు అనేక మంచి మాటలు విద్యార్థి విద్యార్థులు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మా కళాశాల స్టాఫ్ మెంబర్స్తో సుబ్బయ్య గారు చాలా ఆనందంగా, మంచిగా, ఆనందంగా ఉండేవారు. చాలా సౌమ్యుడు కాబట్టి వారి యొక్క జీవితానికి మంచి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఆ దేవుడు ప్రసాదించాలని చెప్పి కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా మా కళాశాలలో రికార్డ్ అసిస్టెంట్గా గత ముప్పై ఏడు సంవత్సరాలుగా పనిచేసి ఈ కళాశాలలో ఉద్యోగంలో చేరి ఈ కళాశాలలో రిటైర్ అయినటువంటి శ్రీ డి ఉమామహేశ్వరరావు గారు వారి యొక్క కుటుంబానికి మంచి వ్యక్తి, మంచి చాలా హార్డ్ వర్కరు. ఏ పని చెప్పినా కళాశాలలో నేనున్నానని చెప్పి ముందుకొచ్చి చాలా పనిచేసే వ్యక్తి. ప్రిన్సిపాల్కు నాకు చాలా అండగా ఉండేటువంటి రైట్ హ్యాండ్ అనే రైట్ హ్యాండ్ అయినటువంటి వ్యక్తి. మరి వారు కూడా ఈ సందర్భంగా రిటైర్ కావడం జరుగుతుంది. వారి వారి కుటుంబానికి మంచి ఆరోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని చెప్పి ఆ దేవుని ప్రార్థిస్తున్నాను. ఈ సందర్భంగా మా కళాశాల సిబ్బందికి, మా విద్యార్థిని విద్యార్థులకి, ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
కే ఏ సి కళాశాలలో సివిక్స్ లెక్చరర్గా పనిచేస్తూ ఈరోజు నేను రిటైర్ అవుతున్నాను. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ గారు, తోటి అధ్యాపకులు, బోధన బోధనేతర సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా నన్ను బాగా అభిమానించేవారు, అందరు వారి యొక్క ప్రేమను చూపించేవాళ్ళు. సో ఈ సందర్భంగా నాకు ఈ సన్మానం చేసి ఘనంగా నన్ను ఆశీర్వదించిన ప్రిన్సిపాల్ గారికి అలాగే తోటి సిబ్బందికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను.
ఫోటో అయిపోయిందా? టైం రా.